దేనికి ధర్నా చేస్తున్నారు చెప్పండి కదా. అయ్యా, ఈ వారం రోజులు కష్టమైంది. ఈ వారం రోజుల్లోనే 9 కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చుకొని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కాంప్లెక్స్ లో మార్పులు చేర్పులు చేసి ఇక్కడనే మాతా శిశు హాస్పిటల్ ఒక పోర్షన్, ఓపీలో అర్బన్ హెల్త్ సెంటర్ ఇక్కడ నుంచి నడిపించడానికి చేస్తున్నాం. ఈ లోపు ఆ టిన్ షెడ్స్ అయితే ఉన్నాయో గ్రేట్ ఐడియాతో పెట్టుకున్నారు కదా, మటన్ మార్కెట్, ఫిష్ మార్కెట్ మురికి దాంట్లో తీసుకొచ్చి పిల్లల దవాఖానా అని చెప్పి పెట్టుకున్నారు కదా టెంపరీ షెడ్లతో. చాలా బ్రహ్మాండమైన ఆలోచనతో పెట్టారు. మీరు ఒకసారి చూసారు ఫోటోలు వీడియోలు తీయండి, ఎంత ఎట్లా ఉందో ఆడ పరిస్థితి. ఆడ పెట్టినారు. ఇదంతా కూడా మీకు వర్క్ స్టార్ట్ చేస్తుంది నెక్స్ట్ వీక్ లో. బీజేపీ వాళ్ళకి ఎందుకంటే ఒక్క రాజకీయ అవకాశం దొరికినప్పుడు పాపం వాడుకోకపోతే ఎట్లా? ఒకటే వారం రోజులు ఛాన్స్ దొరుకుతుంది, ధర్నా చేసుకుంటారు, మైక్ ఇస్తారు, మైక్ దొరికిందని ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. కలెక్టర్కి ఉసురు తగులుతుందంట. ఇక పెద్ద మనిషికి ఏం చెప్తాం అట్లాంటి భాష మాట్లాడితే? పర్ణికమ్మకు ఉసురు తగులుతుంది, కలెక్టర్ ఉసురు తగులుతుంది, దేనికి ఉసురు తగులుతాయి? ప్రాణాలు పోతాయి, 50 నుంచి 100 మంది చనిపోతారు ఆ స్ట్రక్చర్కి ఏమైనా వస్తే. అందువరకు ఆమె మార్చింది, దానికి సపోర్ట్ చేస్తున్నాం.